అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే recipe Sunday special fish rolls అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel చేయడం మర్చిపోవద్దండి. వీడియో చూస్తూ ఇంక వీడియోలోకి వెళ్దాము. ముందుగా ముళ్ళులు తక్కువగా ఉన్న పెద్ద చేపను తీసుకోవాలండి. పెద్ద చేప నడుము ముక్కల్లో అయితే ముళ్ళు పెద్ద ముళ్ళు ఉంటుంది, చిన్న చిన్న ముళ్ళులు ఉండవు కదా. అలాంటి చేప ముక్కలు ఒక ఐదారు తీసుకొని ఉడకపెట్టాలంటే కుక్కర్లో వేసుకొని ఒక రెండు విజిల్స్ రానిచ్చుకోవాలి. కొంచెం పసుపు, కాస్త సాల్ట్ వేసి ఇలా ఉడకపెట్టిన తర్వాత చల్లారిక ముక్కల్లో నుంచి ముళ్ళు లేకుండా చేపనంతా కూడా ఇలా ఒలుచుకొని పొడి పొడిలాడుతూ తీసుకోవాలి. ఇందులోకి ఒక రెండు బంగాళదుంపల్ని ఉడకపెట్టి తీసుకోవాలండి. బంగాళదుంపల్ని కూడా ఒక రెండు విజిల్స్ రానిచ్చుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. రెండు విడివిడిగానే ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిన బంగాళదుంప ముక్కల మిశ్రమాన్ని బాగా మెత్తగా మెదుపుకుంటూ చేత్తో చేపల ముక్కల మిశ్రమంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప ముక్కల మిశ్రమము చేపల మిశ్రమం కలిపేటప్పుడు చేపల్లో ముళ్ళులు ఏమైనా తగులుతాయేమో మనం చేతికి స్పర్శ తెలుస్తుంది, చూసుకుంటూ బాగా దగ్గరికి కలుపుకోవాలి. ఇందులో పిండిలు ఏమీ కలపాల్సిన పని లేదు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూను, రుచికి సరిపడా సాల్టు, ఒక పావు స్పూను వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక పావు స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను, కారం ఒక హాఫ్ స్పూన్ పైన యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న చేపల మిశ్రమాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక చేపల మిశ్రమం అంతా కూడా ఈ కారము, మసాలా, పసుపు, ఉప్పు అంతా కూడా బాగా ఫ్లేవర్స్ పీల్చుకునేటట్టు బాగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి, నొక్కుకుంటూ. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలా గట్టిగా వస్తుంది. ఇలాగ బాల్ కింద చేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద తీసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే రోల్స్ కింద చుట్టుకున్నానండి, ఎందుకంటే ఫిష్ రోల్స్ కాబట్టి ఇలా ఫిష్ రోల్స్ను రెడీ చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా మనము మనకు నచ్చిన షేప్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రోల్స్ అన్నీ కూడా చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో డంపింగ్ కోసం వేరే బౌల్లో ఒక టూ ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ మిశ్రమంలో ఏమీ పసుపు కానీ ఉప్పు కానీ ఏమి యాడ్ చేయనవసరం లేదండి. టూ ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఎల్లో సోనా, వైట్ సోనా అంతా కూడా బాగా మిక్స్ అయిపోయి ఫ్లఫీగా నురుగొచ్చే వరకు బాగా కలుపుకోవాలి. స్పూన్తో ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకుంటే మనకి బాగా ఫ్లఫీగా పొంగుతూ వస్తుంది. అంతవరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్లఫీగా వచ్చింది. ఇప్పుడు పక్కకు తీసుకొని మిక్సీ జార్లో బ్రెడ్ స్లైసెస్ నాలుగు కానీ ఒక ఐదు కానీ మనం తీసుకున్న చేప బంగాళదుంప మిశ్రమం అవుతుంది కదా, దాన్ని బట్టి బ్రెడ్ స్లైసెస్ని పౌడర్ కింద చేసుకోవాలి. నేనైతే ఒక ఐదు బ్రెడ్ స్లైసెస్ మిక్సీ జార్లో పౌడర్ కింద చేసుకోవాలి. క్రంచీగా పౌడర్స్ రావాలి. చూడండి, ఈ విధంగా తీసుకొని వెడల్పాటి పళ్ళెంలో పౌడర్ కింద పరచగా జల్లుకున్నట్టు పరుచుకోవాలి. అంటే బాల్స్ మనము డంపింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రోల్స్ చుట్టుకున్నాం కదా, వాటిని కోడిగుడ్డు మిశ్రమంలో ముంచి బ్రెడ్ పౌడర్లో వేసుకోవాలి. చూడండి, ఇలా పలచగా పరుచుకున్న బ్రెడ్ పౌడర్ని మిశ్రమం అంతా కూడా రోల్స్కి బాగా పట్టేటట్టు ముంచుకొని అద్దుకొని ఇలాగ వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. క్రంచీ క్రంచీగా ఉండాలి కదా, అందుకోసం ఇలా పెట్టుకున్నాం. చూసారు కదా, ఈ విధంగా మిశ్రమం అంతా కూడా రోల్స్కి పట్టించుకొని పక్కకు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇంట్లో మనం కాస్త శ్రమపడి చేసామంటే టేస్టీగా ఇంట్లో తినచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని మనం ఈ ఫిష్ రోల్స్ అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. రోల్స్ని ఆయిల్లో వేయంగానే ఒక రెండు నిమిషాల పాటు మనము అలా వదిలేసేయాలి, కదపకూడదండి. పౌడర్ అంతా కూడా రాలిపోతుంది కదా వేడి మీద, అందుకోసం. చూసారు కదా, ఇప్పుడు ఫ్రై అయింది. ఇప్పుడు మనము సెకండ్ టైం అంతా కూడా అంటే రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై వేగుతున్నంతసేపు రోల్స్ని మనము రౌండ్గా చుట్టుతూ ఉంటే, తిప్పుతూ ఉంటే మొత్తం అన్ని వైపులా కూడా ఫ్రై కాలుతుంది. మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా ఫిష్ రోల్స్ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. చూడండి, రోల్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇంకొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే బాగా రోస్ట్గా రెడ్ కలర్ వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేశాను. చూడండి, బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనము ఈ రోల్స్ మిశ్రమాన్ని పక్కకు తీసుకుందాము. ఇంతేనండి, వీటిని మనము డిషెస్ని సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, టేస్టీ ఫిష్ రోల్స్ చూస్తుంటేనే నోరూరుతుంది. నాకైతే చేస్తున్నానేమో ఇల్లంతా మంచి ఫ్లేవరు చాలా మంచిగా తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకుంటే నా వీడియోస్ అలర్ట్ తెలుస్తుంది.